బ్రేకింగ్ న్యూస్, అపోలోలో చికిత్స పొందుతూ కనుమూసిన చేప. నమస్తే, మీరు చూస్తున్నారు టీవీ నైన్. నా పేరు మురళీకృష్ణ. భీమవరం పక్కన పాలకోడేరు గ్రామంలో ఒక తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే పాలకోడేరు గ్రామం బేపం చెరువులో ఒక మృతదేహం కనపడింది. దీనిపై వివరణ ఇవ్వడానికి మా ప్రతినిధి కృష్ణ లైవ్ లో ఉన్నారు. కృష్ణ, చెప్పండి, అసలు అక్కడ ఏం జరిగింది? హలో హలో కృష్ణ, చెప్పండి, అసలు అక్కడ ఏం జరిగింది, వినపడుతుందా?
ఆ, ఆ మురళి వినబడుతుందా మురళి? ఆ మురళి, జియో సిమ్ మురళి, సిగ్నల్ సరిగ్గా లేదు ఇక్కడ. మనం ప్రస్తుతానికి భీమవరం పక్కన ఉన్న పాలకోడేరు గ్రామంలో ఉన్నాం. మనం చూసుకోవచ్చు స్క్రీన్ లో ఆ కనబడుతున్న చెరువులోనే చేప చనిపోయిందని చెప్పి గ్రామస్తులు చెప్తున్నారు. మన పక్కన ఉన్న గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చేప ఎలా చనిపోయింది మన పక్కన ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఆ చేప ఎలా చనిపోయింది, అది మీరు చూసారా?
అయ్యారండి, నేను అయితే డైరెక్ట్గా చూడలేదండి. జరిగిన విషయం ఏంటంటే మనకు పూర్తిగా తెలియదండి. అయితే ఆ రోజు నేను రోజు లేచి ఇదే చెరువు గట్టుకెళ్తుంటానండి నేను. అయితే మామూలుగా అయితే ఎప్పుడు చెంబు తీసుకెళ్తానండి. ఆ రోజు చెంబు దొరకలేదండి నాకు.
అంటే చెంబు మీరు ఇంట్లో ఉందనుకుంటారా లేక పక్క దూరం?
చూసానండి, దొరకబోయేటప్పటికి ఇంకా మనకు కంగారులో వెళ్ళిపోయానండి. తీరా చూస్తే అక్కడికి వెళ్ళి పని అయిపోయిన తర్వాత చూసుకున్నానండి. ఈ లోపే అప్పుడే చూసానండి, నా నల్ల చేప చాలా బాగుంటుంది, అలా పడిపోయిందండి.
అంటే దీని వెనకాల ఇప్పుడు ఎంఆర్ఓ హస్తం ఉందని చెప్పి అనుకుంటున్నారు మీరు, దీన్ని మీరు ఏమంటారు మీరు?
అంటే దీని గురించి నాకు కూడా పూర్తిగా తెలియదు. కాకపోతే ఇక్కడ నిన్న మొన్న జరిగిన విషయాలను బట్టి అంటే నిన్న మొన్న కొత్తగా ఎవరో ఇక్కడ ఏదో కొత్తగా ఏదో చేయాలని చెప్పి కొత్త చేపలు అయితే తెచ్చారు తెచ్చారంటండి. ఈ లోపు తేడం బట్టి తర్వాత ఈ పాత ఈ చేపల వల్ల లోపల లోపల గొడవలు అవి జరిగినాయి అని చెప్పి కూడా అనుకున్నారండి. అయితే ఆ శవం చూసినప్పుడు అయితే చేపను చూసినప్పుడు దెబ్బలు కూడా నాకు బాగా ఉన్నట్టు కనిపించిందండి. ఇది ఏమన్నా ఉంటే పెద్దసారి పోలీసు వాళ్ళు అలాగే వెళ్తే పోస్ట్ మార్టం గట్రా చేస్తారు కాబట్టి ఇంకా అంతకన్నా నాకేం తెలియదండి.
ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇది చెప్పడం ఏంటంటే ఇక్కడ చేప చనిపోయి పక్షించి చెప్తున్నారు మనం చెప్పుకోవచ్చు. ఎంఆర్ఓ హస్తం కూడా ఉందని చెప్పి డౌట్ గా చెప్తుంది చెప్పుకోవచ్చు.
కృష్ణ కృష్ణ ఒక నిమిషం లైన్ లో ఉండండి. ఇప్పుడే అపోలో హాస్పిటల్ నుంచి మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చారు. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు లైవ్ లో చూస్తున్నాం.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, ఒట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడ ఎత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది.
ఇది చాలా బాధాకరమైన విషయం. పాపం ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న చేప తన కళ్ళ ముందే జీవోత్సవంలా పడుండటంతో పాపం ఆ గుండె తట్టుకోలేని పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం.
పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు, ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది. చావు బతుకులన్నవి ఆడుకుంటవి, చావులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
మా టీవీ నైన్ కూడా ఘన నివాళులర్పిస్తుంది. కృష్ణ చెప్పండి.
మురళి మనతో పాలకోడేరు సీఏ గారు మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ మీరు చెప్పండి, ఆ రోజు ఎన్ని గంటలకు వెళ్ళారు సార్ మీరు?
మాకు పొద్దున్న ఫోన్ వచ్చిందండి. పొద్దున్న ఫోన్ వస్తే మేము కేసు దర్యాప్తు చేసి మధ్యాహ్నం సంఘటన స్థలానికి చేరుకున్నాం. అయితే సంఘటన స్థలానికి చేరుకున్నాం. మేము వెళ్ళేసరికి అక్కడ పనులన్నీ జరిగిపోయినాయి. అది పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చేసాము. అది ఏంటంటే C I, C B I, C C C D, C I D అన్నిటికీ కేసు దర్యాప్తు చేస్తున్నాము. ఇది దీని తర్వాత మేము నెక్స్ట్ స్టెప్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మళ్ళీ మీకు రిపోర్ట్ చేస్తామండి.
ఆ మురళి మన సీఏ గారు అయితే మొత్తం రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి ఇన్ఫార్మ్ చేద్దాం ఉన్నారు. కెమెరా మురళీకృష్ణతో పాలకోడేరు కృష్ణ, టీవీ నైన్.